ఇటీవల జరిగిన జూబ్లీహిల్స్ మధ్యంతర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ గెలుపొందారు. నవీన్ యాదవ్ తండ్రి శ్రీశైలం యాదవ్, అతని ఫ్యామిలీకి నటుడు సుమన్ చాలా క్లోజ్. ఇటీవల నవీన్ యాదవ్ కోసం సుమన్ కూడా ప్రచారంలో పాల్గొన్నారు.
హీరో సుమన్ ఒక ఛానల్లో మాట్లాడుతూ, చెన్నై నుంచి హైదరాబాద్కు సినీ పరిశ్రమ వచ్చినప్పుడు జూబ్లీహిల్స్లో ఉండేవాడిని. అప్పుడు ఇక్కడ ఏమీ లేవు. అదే ఊరి చివర ఉన్నట్లు ఉంటుంది. ఆ సమయంలో చిన్న శ్రీశైలం యాదవ్, తలసాని దానం నాగేందర్, శ్రీహరి ఇలా అందరూ పరిచయం అయ్యారు. చిన్న చిన్న సమస్యలు ఉంటే శ్రీశైలం యాదవ్ సాల్వ్ చేసేవారు. యూసఫ్ గూడలో షాప్ ఓపెనింగ్స్లో వెళ్తే శ్రీశైలం యాదవ్ అక్కడ క్లోజ్ అయ్యారు. పండగల సమయంలో చందాలు అని కొంతమంది రాత్రిపూట వచ్చి డబ్బులు అని మా ఇంటి దగ్గర హడావిడి చేసేవాళ్ళు. సెక్యూరిటీని కొట్టేవాళ్ళు. ఇది చాలాసార్లు రిపీట్ అయ్యేది. ఒకరోజు అలాగే వస్తే నేను శ్రీశైలం యాదవ్కి ఫోన్ చేస్తే వాళ్ళతో మాట్లాడుతూ ఉండు అని చెప్పి 4 లారీల మనుషులను పంపించాడు. దాదాపు 200 మంది మనుషులను పంపించారట. ఇక చందాలకు వచ్చిన వాళ్ళు ఇది చూసి బెదిరిపోయారు. ఆ సంఘటనతో నాకు శ్రీశైలం యాదవ్ బాగా క్లోజ్ అయ్యారు. మీకు ఏ సమస్య ఉన్నా నాకు చెప్పండి అనేవారు. నేను వెళ్ళే కరాటే ఫంక్షన్స్కి స్పాన్సర్ చేసేవాళ్ళు. తర్వాత ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయ్యారు అని తెలిపారు. ఇక నవీన్ యాదవ్ గురించి మాట్లాడుతూ, నవీన్ యాదవ్ లాస్ట్ టైం ఓడిపోయినప్పుడు శ్రీశైలం అన్న కొంచెం డిప్రెషన్కి వెళ్లారు. ఈసారి కూడా నిలబెడతాను అని చెప్తే ఏ పార్టీలో టికెట్ వచ్చినా ఓకే, నాకు ఎప్పుడు రావాలో చెప్పండి, వస్తాను, వచ్చి నవీన్ యాదవ్ కోసం ప్రచారం చేస్తాను అని చెప్పాను. వచ్చి ప్రచారం చేశాను. నవీన్ చిన్నప్పటి నుంచి చూశాను. నా ఫ్రెండ్ కొడుకు శ్రీశైలం అందరికీ చాలా హెల్ప్ చేస్తారు. సినిమా వాళ్ళకు కూడా చాలా మందికి సహాయం చేశారు. ఈ 3 ఏళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి మీ పనులు అవ్వాలంటే ఇక్కడ కాంగ్రెస్ గెలవాలి, సెంటర్ ఇక్కడ హెల్ప్ చేయదు, ప్రతిపక్షం చేయదు అని ప్రచారం చేశారు. నన్ను అడిగారు నవీన్ గురించి రౌడీ అని. నవీన్ మీద కేసులు ఉంటే అసలు టికెట్ ఎలా వస్తుంది? శ్రీశైలం గురించి కూడా నాకు చాలా చెప్పారు. అవన్నీ కూడా నాకు తెలియదు. నాకు సపోర్ట్ చేశాడు, హెల్ప్ చేశాడు, అందుకే ఆయనకు నేను చేస్తాను, ఆయన అంటే నాకు ఇష్టమని తెలిపారు. దీంతో సుమన్ వ్యాఖ్యలు వైరల్గా మారాయి.